జై తెలంగాణ. ఈరోజు కౌశిక్ రెడ్డి, అరికెపూడి గాంధీ గారిది ఇష్యూ జరుగుతుంది. మనకు మొత్తం వద్దు, తీగ మొత్తం లాగాల్సిన పని లేదు. అసలు గాంధీది తప్పు కాదు, కౌశిక్ రెడ్డిది తప్పు కాదు, దానం నాగేందర్ది తప్పు కాదు, కడియం శ్రీహరిది తప్పు కాదు, తెల్లం వెంకట్రావుది తప్పు కాదు. ఇకపోతే మారిన 10 మంది ఎమ్మెల్యేలది కూడా, బీఆర్ఎస్ 10 మంది ఎమ్మెల్యేలది కూడా తప్పే కాదు, ముమ్మాటికి తప్పు కాదు. తప్పంతా ఎవరిదయా అంటే ఉన్నాడు కదా, తీన్మార్ రేవంత్ రెడ్డి ఉన్నాడు కదా, ఆయనది. రేవంత్ రెడ్డి గారు ఒక మాట ఏం చెప్పాడు ఎలక్షన్లప్పుడు? బీఆర్ఎస్లో ఉన్నటువంటి కాకి నా ఇంటి మీద వాళ్తే కాల్చి పడేస్తా అన్నాడు ఒక మాట. మళ్ళీ ఇంకో మాట ఏమన్నాడు? ప్రజాక్షేత్రంలో ఏమన్నాడు? ప్రతిపక్ష ఎమ్మెల్యేలను తీసుకుంటే రాళ్లతో కొట్టండి అన్నాడు. మరి ఇదేనా పాలన? ఇదేనా ఈయన పరిపాలించే పాలన? ఇదేనా ఈయన అనుసరించే రాజ్యాంగ నియమాలు? నువ్వు అక్కడే ఫెయిల్ అయిపోయినావు. నీ పథకాల గురించి పక్కన పెట్టేసేయి రేవంత్ రెడ్డి గారు. పోనీ పథకాల గురించి పక్కన పెట్టేసేయి. ఆడ డబ్బులు ఉన్నాయా లేవా, బడ్జెట్ ఉందా లేదా పక్కన పెట్టేసేయి. నువ్వు ఏదైతే అమలు కాని హామీలు ఇచ్చి, సాధ్యపడని పథకాలు ఇచ్చి, నువ్వు ఎక్కడైతే తప్పు చేశావో, అక్కడ ఫెయిల్ అయినావో దాన్ని పక్కన పెడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి సమాధానం చెప్పు, తెలంగాణ ప్రజానికానికి దీనికి సమాధానం చెప్పు. ఎట్లా తీసుకుంటావు? కేసీఆర్ను నువ్వేమన్నావు? కేసీఆర్ దొంగ, లంగ, లఫుట్ అన్నావు. అన్నావు. ఏది? కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి తీసుకున్నాడు ఎమ్మెల్యేలని అన్నావు. KCR this person correct. KCR ఎక్కడ తప్పు చేయడు. ఆ రోజు ఎవరైతే 12 మంది ఎమ్మెల్యేలు వచ్చిర్రో కాంగ్రెస్ ఎల్పీని విలీనం చేసుకున్నాడు. ఒక judge, supreme court judge కంటే ఒక హాఫ్ అన్ అవర్ కానీ, గంట ముందు కానీ, ఒకరోజు ముందు కానీ ఆలోచన చేస్తాడు కేసీఆర్. అది కేసీఆర్. రేవంత్ రెడ్డి గారు, మీరు తెలంగాణలో ఫెయిల్ అయిపోయారు.
మీకు సీఎం కుర్చీ మీద కూర్చునే అర్హత కోల్పోయారు. ముమ్మాటికి మీరు తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పవలసిందే. వచ్చిన 10 మంది మీద వేటు వేసి ఉప ఎన్నికలకు పోయి గెలిచి అప్పుడు మళ్ళీ నువ్వు రేవంత్ రెడ్డి ఏందో అనిపించుకో, రుజువు చేసుకో. అప్పుడు శబాస్ బిడ్డ రేవంత్ రెడ్డి అంటారు. ఇంతకుముందుకు ఏదో కేసీఆర్ తెచ్చిన తెలంగాణని, కేసీఆర్ కష్టపడి తెచ్చిన తెలంగాణని, కేసీఆర్ వండిన కుండకు రెడీగా ఉండి ఏదో నాలుగు మాటలు చెప్పి, ఏ కేసీఆర్ కుండల ఎసరు మంచిగా పెట్టలేదు, కేసీఆర్ కుండల మంచినీళ్ళు పోయలేదు, కేసీఆర్ అది చేయలేదు ఇది చేయలేదు అని చెప్పేసి నువ్వు అబద్ధాలు చెప్పి కుండ దగ్గరకు వచ్చినావు. అంతే తప్ప నిరూపించుకో. గెలిచిన తీసుకున్న 10 మంది ఎమ్మెల్యేలని రాజీనామా చేయించి ఎలాంటి గొడవ కాకుండా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను చెప్తా ఉన్నాం. మీరు కోర్టు చెప్పిన కోర్టు మన కోర్టు ఇచ్చిన తీర్పును కూడా ధిక్కరించి తీర్పు ఇవ్వకపోతే మీరు 10 మంది ఎమ్మెల్యేల కాడికి పోతూనే ఉంటాం, 10 మంది ఎమ్మెల్యేలని తరుముతూనే ఉంటాం. ఇసిపెట్టే ప్రసక్తే లేదు.
ఫోన్ చేయలేదు నాకు.
రాజ్యాంగబద్ధంగా గెలిచిర్రు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేసుకోరి. అంతేగాని కేసీఆర్ తీసుకున్నాడు 10-12 మందిని, మేము కూడా తీసుకుంటామంటే కేసీఆర్ కాంగ్రెస్ సెల్ఫీని విలీనం చేసుకొని రాజ్యాంగబద్ధంగా తీసుకున్నాడు.
అన్నావు కదా, అనుకుని ఫోన్ చేయలేదు నాకు. నగలైంది. పత్తానికి పోదాం అన్నావు కదా,
నువ్వు చేసినది తప్పు, నీకు ఆ అర్హత కూడా లేదు. ఒకవేళ బీఆర్ఎస్ నుంచి ఒక 20-25 మంది వస్తే విలీనం చేసుకోవడానికి బీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకునే అర్హత కూడా రేవంత్ రెడ్డికి లేదు. ఎందుకు అంటే రేవంత్ రెడ్డి అక్కడ ఉన్న కాకిని ఇక్కడ వాలని అన్నాడు. సుద్ధపూసలాగా మాట్లాడిండు, ప్రతివతలాగా మాట్లాడిండు. అదే సుద్ధపూస విధానాన్ని, అదే ప్రతిపత విధానాన్ని నిరూపించుకోమని చెప్పేసి రేవంత్ రెడ్డిని కోరుతా ఉన్నా. జై తెలంగాణ, జై హింద్.